superstar rajinikanth 75 ఏళ్ల వయసులోనూ తన స్పీడ్తో అందరినీ ఆశ్చర్యపరుస్తున్నారు. lokeshkanagaraj డైరెక్షన్లో రూపొందిన coolie చిత్రం ఆగస్టు 14న విడుదలకు సిద్ధమైంది. 375 కోట్ల బడ్జెట్తో తెరకెక్కిన ఈ చిత్రంలో nagarjuna, Shruti Haasan, Sathyaraj, ameerkhan కనిపించనున్నారు.
ఈ మాఫియాకి గ్రామర్ నేర్పింది నేనే, గ్లామర్ తెచ్చింది నేనే.
ఇక jailer2 షూటింగ్లో రజినీ ప్రస్తుతం బిజీగా ఉన్నారు. ఇందులో బాలకృష్ణ, mohanlal కీలక పాత్రలు చేస్తున్నారు. తాజా సమాచారం ప్రకారం మహారాజా దర్శకుడు నిథిలన్ స్వామినాథన్తో రజినీ తదుపరి సినిమా చేయనున్నట్లు వార్తలు వస్తున్నాయి.
ఒక రేంజ్ తర్వాత మన దగ్గర మాటలుండవు, కోతలే.
రెడ్ జాయింట్ మూవీస్ నిర్మాణానికి సిద్ధంగా ఉంది. వయసు మీద పడుతున్న రజినీ ఎనర్జీని చూస్తూ ఫ్యాన్స్ ఫిదా అవుతున్నారు. superstar rajinikanth 75 ఏళ్ల వయసులోనూ జెట్ స్పీడ్తో దూసుకుపోతున్నారు. కుర్ర హీరోలకు సైతం సాధ్యం కాని రీతిలో వరుస ప్రాజెక్టులు లైన్లో పెడుతున్నారు. ప్రస్తుతం lokeshkanagaraj డైరెక్షన్లో ఆయన నటించిన చిత్రం coolie August 14న ప్రపంచవ్యాప్తంగా రిలీజ్కు సిద్ధమవుతుంది.
తప్పేంటి ఒప్పేంటి కొత్తగా కుమ్మేసి.
గోల్డ్ స్మగ్లింగ్ నేపథ్యంలో కొనసాగే ఈ మూవీని సన్ పిక్చర్స్ సుమారు 375 కోట్లతో నిర్మించింది. ఇందులో nagarjuna, Shruti Haasan, Sathyaraj, Soubin Shahir తదితరులు కీలక పాత్రల్లో నటిస్తున్నారు. మరియు బాలీవుడ్ ameerkhan cameo role చేస్తున్నారు. పూజా హెగ్డే ప్రత్యేక గీతంలో కనిపిస్తుంది.
భయంకరంగా ఉంది నెల్సా, ఇదే చేస్తే పోలా.
రజనీకాంత్ ప్రస్తుతం jailer2 చిత్రంలో నటిస్తున్నారు. గతంలో వచ్చిన జైలర్ ఇది సీక్వెల్గా తెరకెక్కుతుంది. నెల్సన్ దిలీప్ కుమార్ డైరెక్షన్ వహిస్తున్న ఈ చిత్రం ఇప్పటికే కొన్ని షెడ్యూల్స్ పూర్తి చేసుకుంది. ప్రస్తుతం చెన్నై సమీపంలో షూటింగ్ జరుగుతున్నట్లు సమాచారం. ఇందులో కన్నడ స్టార్ shivakumar, మలయాళ స్టార్ mohanlalతో పాటు తెలుగు అగ్ర హీరో నందమూరి బాలకృష్ణ కూడా కీలక పాత్రలో నటిస్తున్నారు. mohanlal ఇప్పటికే యూనిట్తో జాయిన్ కాగా బాలయ్యపై త్వరలో కీలక సన్నివేశాలు చిత్రీకరిస్తారని తెలుస్తుంది. బాలకృష్ణ ఇందులో ఏపీకి చెందిన పవర్ఫుల్ పోలీస్ ఆఫీసర్గా కనిపిస్తారని తెలుస్తుంది. 10 నిమిషాల పాత్ర కోసం ఏకంగా 22 కోట్ల రెమ్యునరేషన్ తీసుకుంటున్నట్లు ప్రచారం జరుగుతుంది. jailer2 తర్వాత రజనీకాంత్ ఎవరితో సినిమా చేస్తారన్నది ఫ్యాన్స్లో ఆసక్తి నెలకొంది.
టైగర్ కా హుకుం.
హెచ్ వినోద్, వివేక్ ఆత్రేయ తదితరులు ఆయన్ని కలిసి కథలు వినిపిస్తున్నట్లు వార్తలొస్తున్నా అది నిజం కాదని తెలుస్తోంది. తాజాగా రజనీతో సినిమా చేసే అవకాశాన్ని తమిళ డైరెక్టర్ నిథిలన్ స్వామినాథన్ దక్కించుకున్నారని కోలీవుడ్లో టాక్ నడుస్తోంది. విజయ్ సేతుపతితో మహారాజా సినిమా తీసింది ఈయనే. ఈ చిత్రం తమిళంతో పాటు తెలుగులోనూ ఘన విజయం సాధించిన సంగతి తెలిసిందే. ఈ మూవీలోని ట్విస్టులు, ఎమోషన్స్ ప్రేక్షకులను కట్టిపడేశాయి. తాజాగా ఆయన రజనీకాంత్ని కలిసి కథ వినిపించగా తలైవా గ్రీన్‌సిగ్నల్ ఇచ్చారట. ఈ చిత్రాన్ని ప్రముఖ బ్యానర్ రెడ్ జాయింట్ మూవీస్ నిర్మించేందుకు ముందుకొస్తున్నట్లు ప్రచారం జరుగుతోంది. దీనిపై మేకర్స్ త్వరలోనే అఫీషియల్ అనౌన్స్మెంట్ చేయనున్నారట.
టైగర్.
మొత్తానికి ఈ వయసులో రజనీకాంత్ స్పీడ్ చూసి కుర్ర హీరోలు కుళ్ళుకోవడం ఖాయమని తలైవా ఫ్యాన్స్ కాలరెగరేస్తున్నారు.
ముగించేద్దామమ్మా.